హాయ్ అండి అందరికీ, welcome to my channel it's manjuravi. ఇప్పుడైతే మేము జూ పార్క్ చూడడానికి అయితే వచ్చేసామండి. ఇంకా ఎంట్రన్స్ లోపలికైతే వెళ్తున్నాము జూ పార్క్లోకి. ఇక్కడ లోపలికి వెళ్ళాక లెఫ్ట్ సైడ్లో అయితే టికెట్ కౌంటర్ అయితే ఉంటుందండి. టికెట్ కౌంటర్లో మాత్రం క్యాష్ అస్సలు తీసుకోవట్లేదు. మీరు ముందుగానే ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు టికెట్స్. లేదు అంటే ఇక్కడ వచ్చినాకైనా కార్డు కానీ ఫోన్పే కానీ గూగుల్ పే కానీ తీసుకుంటున్నారు, కానీ క్యాష్ అయితే అస్సలు తీసుకోవట్లేదండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే అని చెప్తున్నారు. క్యాష్ అయితే తీసుకోవట్లేదు. క్యాష్ పేమెంట్ అయితే లేదు. మేమైతే కార్డ్తో అయితే తీసేసుకున్నాం ఇక్కడ టికెట్స్. ఇక్కడైతే వీకెండ్ ఎంత, we week days ఎంత, వీకెండ్ ఎంత, పిల్లలకి ఎంత, టాయ్ ట్రైన్ ఏంటి, సఫారీ అవన్నీ అయితే ఇక్కడ గోడ మీద మనం చూసుకోవచ్చు అండి. ఎంత పడుతుంది ఏంటి అనేది టికెట్ రేట్ అనేది అయితే ఇక్కడ మెన్షన్ చేశారు. ఇంతకుముందు అయితే లోపల మామూలుగా ఎంట్రీ టికెట్ తీసుకున్నాక లోపల మనకైతే అన్ని ఫ్రీ బిఫోర్, కానీ ఇప్పుడు అలా అయితే లేదండి. ఇదైతే మెయిన్ ఎంట్రన్స్. ఇప్పుడు మనం ఎంట్రన్స్ దగ్గరికి వచ్చేసాము. ఇక్కడ ఎంట్రన్స్ దగ్గర అయితే మనకు ఒక ప్లాస్టిక్ బాటిల్స్, ప్లాస్టిక్ కవర్స్ ఏమన్నా ఉన్నాయా, ప్లాస్టిక్ బాక్స్ లాంటివి ఏమైనా తెచ్చారా అని అయితే చెకప్ చేస్తారు. అక్కడ చెక్ చేసి ఇక్కడ స్టిక్కర్ వేసుకోమని చెప్తారండి. ప్లాస్టిక్ అయితే లోపలికి అలో చేయరు. ఇక్కడైతే మనము ఇప్పుడు వెళ్తున్నాం కదా లెఫ్ట్ సైడ్లో, ఇక్కడ వెళ్ళైతే బాటిల్ మీద వాళ్ళ జూ పార్క్ వాళ్ళదైతే స్టిక్కర్ అనేది మనకు ఇస్తారు. బాటిల్స్ లగేజ్ ఏదైనా మోసుకపోలేనిది ఉంటుంది కదా, మా ఊర్లో నుంచి కూడా వస్తారు కదా ఇవి చూడడానికి, వాళ్ళైతే ఇక్కడ క్లాక్ రూమ్లో కూడా లగేజ్ అయితే ఇక్కడ పెట్టేసి లోపలికి వెళ్ళి రావచ్చు. అక్కడ కొనుక్కున్న బాటిల్స్ అయినా మనం ఇంటి నుంచి కొనుక్కున్న బాటిల్స్ అయినా ఏవైనా సరే దాన్ని కంపల్సరీగా ఇక్కడ వాళ్ళైతే స్టిక్కర్ అనేది అయితే వేస్తారండి. ఖచ్చితంగా ఇక్కడ స్టిక్కర్ వేసుకుంటే కానీ లోపలికి వెళ్ళనివ్వరు. ఇక్కడ స్టిక్కర్ టెన్ రూపీస్ తీసుకొని ఒక స్టిక్కర్ అయితే వేస్తున్నారు. ఇక్కడ ఈ స్టిక్కర్ వేసే అన్నయ్య అయితే మేము వీడియో తీస్తున్నామని చెప్పేసి ఆ అన్నయ్య అన్నాడు, ఎంత మీరు ఓన్లీ స్టిక్కర్ బాటిలే వీడియో తీస్తారా, నన్ను కూడా తీయరా వీడియో, నన్ను కూడా తీయండి వీడియో, నేను కూడా వీడియోలో కనిపిస్తాను అని అడిగి మరీ వీడియో తీయించుకున్నారనమాట. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. చాలామంది వీడియో తీస్తుంటే మమ్మల్ని తీయొద్దు మేము కనపడం వీడియోలో అని అంటారు, కానీ ఈ అన్నయ్య అయితే చాలా హ్యాపీగా నన్ను కూడా వీడియో తీయండి, నేను కూడా వీడియోలో కనిపిస్తాను, ఓన్లీ బాటిల్ తీసుకుంటున్నారు ఎందుకు, నన్ను కూడా చూపెట్టండి మీ వీడియోలో అని మరీ అడిగి తీయించుకున్నారనమాట. ఇలా కూడా ఉంటారా అనేసి అనిపించింది నాకు. ఇప్పుడైతే మనం లోపలికి ఎంట్రీ అవుతున్నాము.
ఇంకా ఎంట్రీ అయ్యాక లోపలికి వెళ్ళాకైతే మనకు పాముల గుహ, చీకటి గుహ, ఇంకా వేరే ఉంటాయి కదా చూసేవి, అవన్నీ ఇంతకుముందు ఫ్రీ ఉండేవండి. ఇప్పుడైతే టికెట్లు అయితే వాటికి సపరేట్ సపరేట్ పెట్టారనమాట. లోపలికి వెళ్ళాక ఏ చూస్తామో అక్కడే టికెట్ ఇస్తారు, లేదు అంటే ఎంట్రన్స్లో టికెట్ ఇస్తారు. టికెట్స్ అయితే ఉన్నాయి. ముందైతే నాకైతే లోపలికి వచ్చాక ఒక్కసారి చిన్ననాటి జ్ఞాపకాలన్నీ అయితే ఒక్కసారి గుర్తొచ్చాయి. ఎందుకంటే నేను చిన్నప్పుడు థర్డ్ క్లాస్లో ఆ స్కూల్ నుంచి అయితే జూ పార్క్ ట్రిప్ తీసుకొచ్చారనమాట. ఆ స్కూల్ నుంచి ట్రిప్ తీసుకొచ్చారు. అమ్మ అప్పుడు ఐదు రూపాయలు ఇచ్చింది నాకు ఈ జూ పార్క్ ట్రిప్ కోసమని. అప్పుడు ఐదు రూపాయలు అంటే చాలా ఎక్కువ కదండి. నేను అదే ఐదు రూపాయలలో జూ పార్క్ మొత్తం తిరిగి చూశాను, సఫారీ వెళ్ళాను అదే ఫైవ్ రూపీస్లో. ఎంట్రన్స్లో పాప్కార్న్ కొనుక్కొని ఒక ప్యాకెట్ జూ మొత్తం తిరిగేంత వరకు అదే ఒక ప్యాకెట్ తినుకుంటూ తిరిగాను అనమాట. అసలు చాలా భలే అనిపించింది అప్పుడు చిన్నప్పుడు. అసలు అదే నడుస్తున్న కొద్ది మా ఫ్రెండ్ నడుస్తున్నట్టుగానే అనిపిస్తుంది అనమాట పార్కులో. అసలు మధురమైన జ్ఞాపకం అంటే. మేము వెళ్ళినప్పుడైతే చాలా ఎండగా ఉందండి. ఇంకా అక్కడ వెహికల్ ఉంటాయి కదా, ఆటో కానీ అవి తిప్పుతూ ఉంటారు కదా, అవి తీసుకుందాం అనుకున్నాం కానీ వాళ్ళు చాలా మోసం చేస్తారండి. ఎక్కించుకుంటారు, ఇంకా ఒక ప్లేస్ కానీ తీసుకెళ్తారు, అక్కడ దింపేస్తారు. మళ్ళీ మీరు మొత్తం లోపలంతా తిరిగి చూసిరండి, ఎక్కించుకొని మళ్ళీ వస్తాము అని చెప్తారు. కానీ మనం అలా అక్కడ వచ్చాక మీరు ఇక్కడ కాదు రావాల్సింది, మేము ఎక్కడైతే దింపామో అక్కడికి వస్తేనే మళ్ళీ ఎక్కించుకొని వస్తామంటారు. పైసలు టికెట్ అయితే తీసుకుంటారు కానీ వేస్ట్ అండి, మొత్తం నడిచి చూడాల్సిందే. దానికన్నా మనం ముందే టికెట్ తీసుకోకుండా ఉండడమే బెటర్. ఇంకా నడుచుకుంటూ మనం ఏమేమి చూడాలనుకుంటున్నామో అవన్నీ అయితే చూసేయడం బెటర్. మేమైతే అలాగే చూస్తాము. టికెట్ తీసుకున్నాం కానీ వాళ్ళు మమ్మల్ని అక్కడ దింపి ఇక్కడ దింపి అంతా అసలు కరెక్ట్గా చూపించలేదన్నమాట. తర్వాత అయితే మొత్తం నడుచుకుంటూ చూసాము. ఇక్కడ ఈ తాబేలు కనిపిస్తుంది కదండి, పాపం సాడ్ స్టోరీ అనమాట ఇది. నాకు చాలా బాధ అనిపించింది. తర్వాత మేము వెళ్ళినప్పుడు ఈ తాబేలుని చాలాసేపు నేను చూశాను, వీడియో తీసుకున్నాను. ఇంకా అక్కడ వర్క్ చేసే వాళ్ళు కూడా నేను వీడియో తీస్తున్నాను అని చెప్పేసి పాపం పక్కకు జరగండి, తను వీడియో తీసుకుంటుందని వాళ్ళు మరీ నాకు మంచి సపోర్ట్ చేసి వీడియో తీసే దాంట్లో వాళ్ళు పాపం వర్క్ ఆపేసి మరి నన్ను వీడియో తీసుకునేలా చేశారనమాట. కానీ పాపం అది తర్వాత చనిపోయింది అనేసి అయితే నేను న్యూస్లో చూశాను. చాలా బాధ అనిపించింది.
అంజలి.
मेरे फोन में दिख रहा है। चलो ले लो, जूम करो।
अरे धूप
अरे आपको भाई चलो अपने में होता बस।
अरे मैं क्या भी सब दीवानों के जैसा बुला रही हूँ जानवरों।
लिखे हुआ नहीं है वो मैमल्स रेप्टाइल्स।
नहीं लिखे।
అవి తింటే మనం పెట్టొద్దు కదా.
పోతుంది అది.
बेजार हो गया।
అది చూడు ఎట్లా తమాషాలు చేస్తుంది కోతి.
चलो फटाफट कंप्लीट करना पड़ता।
ఏంటది?
नहीं आता हूँ जी खुद के किस
नहीं आता है वो। मंदिर में तो आम काश रहते ना, आते ना, कुछ नहीं करते।
ఏదది పోయింది? ఆడ ఈత కొట్టుకుంటూ ఒకటి వస్తుంది.
कहाँ है उसका बोर्ड? नहीं है इसका बोर्ड वहाँ पे है उसका तो इसका यहाँ है।
బిడ్డ
బొమ్మ అంటే బొమ్మ.
కదులుతలేదు.
కట్ చేస్తా పూర్తి మాట వినండి. తిన్నావా? నిజంగా?
ఏంటి?
అదేంది కొమ్ముల జింకనా?
ఓకే.
బాగా గుర్తుంది నాకు. సాంబార్ జింక, సాంబార్. ఇక్కడ జిరాఫీ అయితే నీళ్ళు తాగుతుంది అండి. జిరాఫీ వాకింగ్ కూడా చూడొచ్చు. మేము వెళ్ళినప్పుడు మంచి చక్కగా మా ముందు ఇట్లా రౌండ్గా నడుచుకుంటూ వెళ్ళింది. చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.